గుంటూరు రైలుపేట నడింపల్లి వారి వీధిలో ఎంఎస్ యూత్ ఆధ్వర్యంలో తొమ్మిదవ గణపతి మహోత్సవాలు ఘనంగా జరిగాయి.
రైలుపేట నడింపల్లి వారి వీధిలో ఎంఎస్ యూత్ వారి ఆధ్వర్యంలో తొమ్మిదోసారి వినాయక చవితి మహోత్సవాలు జరుగుతున్నవి. ఇరవై ఏడో తారీఖు మొదలైనవి. రోజు ఇవాళ ఐదో రోజు అన్నదానం మూడు వేల మందికి చేసాము, హోమాలు చేసాము. రేపు స్వామివారి ఊరేగింపు, నిమజ్జనం మేళతాళాలతో జరుగును. కావున అందరూ వచ్చి మమ్మల్ని లడ్డుపాటలో పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించారు.
ఎంఎస్ యూత్ ఆధ్వర్యంలో తొమ్మిదవసారి గణపతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఇరవై ఏడవ తారీఖు బుధవారం నుంచి ప్రతిరోజు సాయంత్రం హారతులు బాగా జరుగుతున్నాయి.
వీడియో వదిలే, ఫోటో అయిపోయాక.
ముప్పై ఒకటో తారీఖు ఉదయం హోమాలు, అన్నదానము మూడు వేల మందికి ఘనంగా పెట్టినాము. రేపు సాయంత్రము ఆరు గంటలకి లడ్డూ వేలంపాట, ఊరేగింపు, అందరూ రావాలి, అందరూ ఘన ఘనంగా ఉండాలి. ఈ ఆధ్వర్యంలో ఎంఎస్ యూత్ ఆధ్వర్యంలో మండవ సుబ్రహ్మణ్యం, మండవ కోటేశ్వరరావు, మండవ శ్రీనివాస్, పార్థసారథి గారు, మూర్తి గారు ఆధ్వర్యంలో ప్రస ప్రసంగి, గోపి, పవన్, ఆకాష్ ఆధ్వర్యంలో బాగా జరుగుతున్నాము. ఇంకా ఘనంగా ఉండాలి, ఆశీర్వదించాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఆ, గుంటూరు నడింపల్లి వారి స్ట్రీట్ నుంచి మాట్లాడుతున్నాము. ఆ, ఇక్కడ మన వినాయక చవితి ఆ, ఫెస్టివల్ ఎంఎస్ బ్రదర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో తొమ్మిదోసారి మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఇవాళ మా- మార్నింగ్ అన్నదాన కార్యక్రమాలు కూడా జరి జరిగినాయి. రేపు ఒకటో తారీఖు నిమజ్జనం, సాయంకాలం ఆ, లడ్డు వేలంపాట. అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి లడ్డు వేలంపాటలో పాల్గొని ఆ, నిమజ్జన కార్యక్రమాల్లో ఊరేగింపులో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఊరేగింపు.
ఎంఎస్ యూత్ వారి ఆధ్వర్యంలో తొమ్మిదవ గణపతి మహోత్సవాల సందర్భంగా ఈరోజు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. రేపు అనగా సోమవారం సాయంత్రం ఆరు గంటలకు లడ్డూ వేలంపాట మరియు అంగరంగ వైభవంగా గణేశోత్సవాలు జరుగుతున్నాయి. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.